ఓకే ఫ్రెండ్స్, మరి నిన్నటి రోజుని మనందరం భగవంతుళ్ళమేనా అనే దాని మీద చెప్పుకున్నాం. అలాగే సృష్టిలో ఏముందో మనలో కూడా అదే ఉంది, పంచభూతాలతో నిర్మితమైనదే ఈ శరీరం అని అనుకున్నాం కదా. సో దాని గురించి కొంత వివరణ తెలుసుకుందాం ఈరోజు. ప్రతిరోజు మనం ఉదయాన జాగింగ్ చేస్తున్నాం అనుకోండి, ఆ సమయంలో పరగడుపుతో ఖాళీ పొట్టతో జాగింగ్ చేస్తాం. అప్పుడు మన పొట్టలో ఖాళీగా శూన్యంగానే ఉంటుంది కదా, దీన్ని ఆకాశం అంటారు. మరి కొంత దూరం అలాగే జాగింగ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఆ తర్వాత ఆయాసం వస్తుంది, శ్వాసలు ఎక్కువగా పీలుస్తూ వదులుతూ ఉంటాం. అంటే గాలిని ఎక్కువగా తీసుకుంటున్నాం అనేది మరి ఇది వాయువుకు సంకేతం. అలా జాగింగ్ చేస్తూ మరికొంత దూరం పోయేసరికి మన శరీరంలో వేడి ప్రారంభమవుతుంది. సాధారణ స్థాయిలో ఉన్నటువంటి మన శరీరంలో అప్పుడు వేడి పుడుతుంది. ఇది అగ్నికి సంకేతం. అలాగే ఈ జాగింగ్తో మరికొంత దూరం పోయినప్పుడు మన శరీరం అంతా చెమటతో తడిసిపోతుంది. మరి ఈ చెమట మన మనలో ఉన్న నీటికి ఆధారం. తడిసిన చెమట ఆరిపోయిన తర్వాత మన మెడ మీద చేయి పెట్టి రుద్దితే చిన్న చిన్న మట్టి శుద్ధలు మన చేతికి వస్తుంటాయి. ఈ మట్టి మనలోని భూమికి ఆధారం. ఈ విధంగా గమనించినప్పుడు ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి అన్నీ మనలోనే ఉన్నట్లే కదా. ఈ సృష్టి పంచభూతాలతో నిర్మితమైనప్పుడు మనలో కూడా పంచభూతాలు ఉన్నాయని అర్థమవుతుంది. అంటే ఈ సృష్టిలో ఏముందో మనలో కూడా అదే ఉంది. మరి సృష్టి అంతా భగవంతునిమయం అనుకున్నప్పుడు ఈ సృష్టిలో ఉన్న మనందరం కూడా భగవంతుడమే కదా. ఇలా ఏ కోణంలో చూసినా మనందరం భగవంతుడమే. అలాగే మరో కోణంలో మనందరం భగవంతులం అవునో కాదో ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా భగవంతుడి గురించి అన్ని మతాలు చెప్పే సారాంశం ఏమిటండి? భగవంతుడు సర్వాంతర్యామి, గుణాతీతుడు, రూపరహితుడు, ఏ వాసన లేని సర్వశక్తిమంతుడు అంటారు. ఇవే భగవంతుడి నిర్వచనాలని అందరూ నమ్ముతూ ఉంటాం. ఇంతకుముందు చెప్పుకున్నట్లు మనందరం మన దేహంలోనే ఉన్నాం కదా. అయితే ఈ దేహంలో ఎక్కడ ఏ భాగంలో ఉన్నామో మనం ఎప్పుడైనా గమనించామా? అరికాల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అంటూ చలిస్తాం. తల వెంట్రుకలు లాగినా అయ్యో అంటుంటాం. చేతికి, కాలుకు, కంటికి, పంటికి ఇలా మన శరీరంలో ఏ భాగంలో అయినా సరే నొప్పి కలిగిస్తే చెలుస్తుంటాం, స్పందిస్తాం కూడా.
అంటే మన శరీరంలో మనం ప్రతి చోట ప్రతి కణంలో ఉన్నామనే కదా. ఏ ఒక్క చోట మనం పరిమితమై ఉండం, అంతటా అన్నింటా సర్వవ్యాప్తమై ఉన్నామనేది ఇక్కడ మనం గమనించాలి. అలాగే భగవంతుడు కూడా ఈ విశ్వంలో సర్వాంతర్యామిగా ఇందుగలడు అందులేడని సందేహం లేకుండా అంతటా అన్నింటా ఉంటుంటాడు. మరి మనందరం కూడా మన దేహంలో సర్వాంతర్యామిగా ఉన్నట్లే కదా. మరి ఆ భగవంతుడి లక్షణం మనకున్నట్లా లేదా? అలాగే ఎదుటివాడు ఎటువంటి గుణంతో ఉన్నాడో చెప్పగలను మన మనస్సు. అతను కోపంతో రజోగుణంతో ఉన్నాడా, ఆమె శాంతంగా సత్ సత్వగుణంతో ఉందా అంటూ చెప్పగల మన మనస్సు అసలు మనం ఏ గుణంలో ఉన్నామో చెప్పలేదు కదా. అయినా సరే మనం ఉన్నాం కనుక మనం గుణరహితులమే. భగవంతుడు గుణాతీతుడనే లక్షణం మరి ఇక్కడ మనకు ఉన్నట్లే. అలాగే ఈ లోకంలో ప్రతిదాన్ని చూడగలిగినటువంటి మన కళ్ళు క్షణంలో అన్నీ ఎలా ఉన్నాయో చెప్పగలవు. ఈ పువ్వు ఎర్రగా ఉంది, ఈ చెట్టు పచ్చగా ఉంది, ఈ అబ్బాయి నల్లగా ఉన్నాడు, ఆ అమ్మాయి ఎంతో అందంగా ఉంది అంటూ అందచందాలను, రంగులను, రూపాలను వెంటనే చూసి చెప్పగల మన కళ్ళు మరి మనం ఏ రంగులో, ఏ రూపంలో, ఏ ఆకారంలో ఉన్నామో చెప్తాయా? చెప్పలేవు. అయినా మనం ఉన్నాం కనుక మనం రూపరహితులమే. మరి ఇది భగవంతుడి లక్షణం కాదంటారా? అలాగే మన చుట్టూ ఉన్న పరిసరాలలో ఏ వాసనలు వస్తున్నాయి, ఈ వాసన ఎంత దుర్గంధపూరితంగా ఉంది, ఆ వాసన ఎంత సువాసనతో చెప్పగల ఆ సువాసనతో ఉంది అని చెప్పగల మన నాసిక అసలు మనం ఏ వాసనతో ఉన్నామో చెప్తుందా? చెప్పలేదు. అంటే మనం ఏ వాసన లేని చైతన్యాలమే. మరి ఇది కూడా భగవంతు లక్షణమే కదా. అట్లాగే ఎటువంటి ఆహారాన్నైనా నోట్లో పెట్టుకోగానే ఇది కారంగా ఉంది, ఇది ఉప్పుగా ఉంది, ఇది పులుపుగా ఉంది అంటూ షడ్రుచులు చెప్పగల మన నాలుక మరి మనం ఏ రుచిలో ఉన్నామో చెప్పలేదు కదా. కనుక మనం కూడా ఏ రుచి లేని వాళ్ళమే. ఇది భగవంతు లక్షణమే. ఇక అన్నింటికన్నా ఎంతో శక్తివంతమైనది మన మనస్సు. ఎదుటివాడి మాటలను చూపులను బట్టి వాడి లోపల వాడి అంతరంగంలో ఏమున్నదో చెప్పగలదు. ఈ లోకంలో మనం దేనిని తలుసుకుంటే క్షణాల మీద మనల్ని అక్కడ తీసుకువెళ్ళేది మన మనస్సే. ఇది చెయ్యి, ఇది వద్దు, ఇలా కూర్చో, అక్కడికి వెళ్ళు అంటూ శాసిస్తూ ఈ సృష్టిలో ప్రతిదానిని వివరించగల చెప్పగల మన మనస్సు మరి మనల్ని గురించి ఏమాత్రం చెప్తుందో ఒకసారి అడిగి చూడండి. చెప్పలేదు కదా. అయినా మన దేహంలో మనం ఉన్నామన్న సత్యం మనకు తెలుసు.
మరి ఈ విశ్వంలో ఏ రంగు, రుచి, వాసన, గుణం లేని సర్వవ్యాపితమైనటువంటి భగవంతుడిలాగా మన దేహంలో ఏ రంగు, రుచి, వాసన, గుణం లేని మనం కూడా సర్వవ్యాపితమై ఉన్నాం కదా. మరి మనం కూడా భగవంతుడిని కాదంటారా? ఆ భగవంతుడి లక్షణాలు మనకు లేవంటారా? ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, అసలు మనందరం భగవంతులు అవునా కాదా? మరి పత్రిజీ చెప్పేది నిజమా కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఆది శంకరాచ ఆది శంకరాచార్యులు గారు చెప్పారు, ఏమన్నారు? దేహమే దేవాలయం, జీవుడే దేవుడు అని చెప్పారు కదా. కాబట్టి మనందరి యొక్క స్వస్వరూపం ఇదే. కాబట్టి మనందరం కూడా భగవంతులమే. మిత్రులారా, దేవుడు మనతో ఉన్నాడు అనే మాట చాలా తప్పండి. అలాగే దేవుడు మనలో ఉన్నాడనే మాట కూడా తప్పే. మనమే దైవం, ఇది పచ్చి నిజం కూడా. మనం భగవంతులమై కూడా మనల్ని మనం మరిచి అజ్ఞానంతో అయోమయంగా మన గమ్యాన్ని మరిచి జీవిస్తున్నాం. మరి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మరి నందప్రసాద్ గారి హిమాలయ యాత్ర అందాల కోసం అర్రులు చాచుకుంటూ ఇక్కడకు వచ్చి దారు దారి తెన్ని తెలియక అసలు మనం ఎవరమో, ఎక్కడి నుంచి వచ్చామో అన్నీ మర్చిపోయి దిక్కుదోసని స్థితిలో తిరుగుతూ ఉంటున్నాం. మరి అలాగే ఈ విషయాన్ని తెలుసుకోలేని పరిస్థితిలో ఏం చేయిందంటే ఆ మాయ అనేది అసలు మన స్వస్వరూపాన్ని కప్పేస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, రేపటి రోజుని మరి ఆ మాయ మన స్వస్వరూపాన్ని ఎలా కప్పేస్తుందో, అసలు మాయ అంటే ఏమిటో దాని గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక సత్యం ద్వారా కలుసుకుందాం. Thank you. ఇట్లా మీ Rami reddy, Manasa Sarovaram.